హలో అండి, నమస్తే. నేను మీ సౌజన్యాని. ఎలా ఉన్నారు అందరూ? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. మా ఇంటి దగ్గర అయితే సర్కస్ ప్రోగ్రాం పెట్టారు. ఇది సాటర్డే ఈవినింగ్ అనమాట. అయితే ఈ పేరు వినక, ఈ సర్కస్ చూడక చాలా సంవత్సరాలు అయిందండి. నా చిన్నతనంలో ఎప్పుడో ఈ సర్కస్ అయితే చూశాను. అసలు ఈ సర్కస్ అనేది ఉందా లేదా, అసలు తీసేశారా అని అయోమయంలో కూడా పడిపోయిన సందర్భాలు ఉన్నాయి. ఎందుకంటే మేము ఉండేది ప్రజెంట్ సిటీలో కాబట్టి ఇక్కడ ఎగ్జిబిషన్స్ జరుగుతాయి అన్నమాట. అంటే అక్కడ ఏమి ఉండదండి, జస్ట్ మనం ఏదైనా జాతరకి వెళ్ళినప్పుడు, అంటే తిరునాళ్ళు అంటారు, మీకు ఐడియా ఉండే ఉంటుంది. అక్కడికి వెళ్ళినప్పుడు పిల్లలు ఆడుకునేవి వస్తువులు, బ్యాంగిల్స్, ఇంకా అన్నీ A to Z సామాన్లు ఉంటాయి. అలాగే జైంట్ వీల్ అంటారు కదా, రంగుల రాట్నాలు. సో ఇవన్నీ కూడా పిల్లలు ఎక్కి దిగేవి, పెద్దవాళ్ళు కూడా ఎంజాయ్ చేస్తూ ఉంటారు. అలాంటివన్నీ ఉంటాయండి. కాకపోతే ఒక పెద్ద గ్రౌండ్ తీసుకొని ఆ గ్రౌండ్ లోపల పెట్టేస్తారు. ఒక 2 or 3 months ఎక్కువగా హాలిడేస్ టైంలో ఉంచేస్తారనమాట ఇవి. అంటే ఒక్కొక్కసారి ఒక రకంగా పెడుతూ ఉంటారనమాట. సో ఇంకా ఈ పోయిన నెక్స్ట్ సండే మాత్రం 7 వండర్స్ అనేది పెట్టారు మాకు. సో ఇంక ఈసారి ఏం పెడతారో తెలియదు. ఇంకా ఇదైతే సండే మార్నింగ్ vlog అనమాట. కార్తీక మాసం అయిపోయిందని చెప్పేసి ఇంకా నాన్ వెజ్ తెప్పించాను. అంటే కార్తీక మాసం అన్ని రోజులు దాదాపు అవాయిడ్ చేస్తూ ఉంటారు కదా, నేను కూడా అంతే తినను అనమాట. సో ఇంకా ఈరోజు సండే కదా అని చెప్పేసి నా డైలీ మార్నింగ్ రొటీన్ కంటిన్యూ చేస్తూ అసలు టాపిక్లోకి అయితే వెళ్దాము. సో ముందుగా అయితే మన ఛానల్ ఫస్ట్ ఎవరైనా చూస్తున్నట్లయితే కొత్త వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. నా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, లాస్ట్ వరకు చూసిన తర్వాతే షేర్ చేయండి. అసలు విషయానికి వస్తే లత పుట్టింటికి వెళ్ళింది కదండి, తిరిగి వచ్చేసింది అనమాట. మన కిట్టిగాడు చాలా హ్యాపీగా ఉన్నాడు. ఎందుకంటే లత వచ్చినందుకు తనతో పాటు ఏం తీసుకొచ్చిందో తెలిస్తే ఇంకా హ్యాపీయే కదండి ఎవరికైనా సరే. అదేంటనేది మనం మాట్లాడుకుందాము. సో లత పుట్టింటికి ఎందుకు వెళ్ళింది? అబార్షన్ అయింది, తన హస్బెండ్ మీద గొడవపడి ఇంకా పాపను వదిలేసి బాబును మాత్రమే తీసుకొని వెళ్ళింది. తను వెళ్తూ వెళ్తూ ఆటో ఎక్కి వెళ్ళింది, మీ అందరికీ తెలుసు. సో తనతో ఏ లగేజీ లేదు, ఏ బట్టలు కూడా ఒక కవర్లో కూడా పెట్టుకున్నట్టు ఏం కనిపించలేదు. కానీ లత దగ్గర అమౌంట్ కూడా లేదన్న విషయం ఆల్రెడీ చెప్పింది. సో ఎలా వెళ్ళింది? ఆటో మాట్లాడుకొని వెళ్తే సరే తను పుట్టింటి దగ్గర దిగిన తర్వాత వాళ్ళ నాన్న అడిగి ఇచ్చి ఉండొచ్చు అనుకుందాము. కానీ తను బస్ స్టాండ్ వరకే వెళ్ళింది, అక్కడ నుంచి బస్ ఎక్కి వెళ్ళానని చెప్తుంది వీడియోలో. సో మరి ఎక్కడి నుంచి వచ్చాయి అమౌంట్? సరే తను పర్సనల్గా అమౌంట్ దాచుకుంది అనుకుందాము, లేడీస్ కాబట్టి ఎక్కడైనా పెట్టుకుంటారు, మీ అందరికీ తెలిసిందే. సో మరి బట్టలండి, వెళ్ళేటప్పుడు ఒక డ్రెస్సు, వచ్చేటప్పుడు మరొక డ్రెస్తో వచ్చిందనమాట. బట్టలు అయితే తీసుకెళ్ళలేదు కదా. సరే బట్టలు ఎందుకు ఉండవు, పుట్టింట్లో మేము ఒక 2-3 జతలు పెట్టుకోకుండా ఎలా ఉంటాము, ఆల్రెడీ అక్కడి నుంచే వచ్చాను కదా నేను, అక్కడ ఉంటాయి కదా డ్రెస్సులు అని ఒకవేళ అన్నా కూడా మరి బాబుకి ఎక్కడి నుంచి వచ్చాయండి బట్టలు? అంటే బాబుతో కలిసి ఆమె ఇప్పుడే పోవటం, అంతకుముందు ఎప్పుడు పోయిందండి పుట్టింటికి? అసలు ఎప్పుడు వెళ్ళలేదు కదా, నిద్ర చేయించుకోవడానికి తీసుకెళ్ళలేదు తీసుకెళ్ళలేదు అనే కదా గొడవ గొడవ, ఎప్పుడు తీసుకెళ్ళలేదని.
ఫస్ట్ సారి కూడా వాళ్ళ అక్క వాళ్ళ ఇంటికి వెళ్ళి శారీ మార్చుకొని వచ్చింది, ఈ టైప్గా మాట్లాడాడు కదా కిట్టిగాడు. సో వాళ్ళు తీసుకెళ్ళేదాకా వీళ్ళకి ఉండే అంత లేదనమాట, అంటే నిదానం అనేది లేదు. వీళ్ళకి వెళ్ళాలనే తొందర ఉంది. కానీ ఎప్పుడైనా సరే పుట్టింటికి వెళ్ళే వాళ్ళు ఒక మంచి రోజు చూసుకొని వెళ్తారు. ఎలా పడితే అలా గొడవలు పెట్టుకొని అట్లా వెళ్ళరు అసలు. వాళ్ళు కూడా అంతే, పుట్టింటి వాళ్ళు ఒక మంచి రోజు చూసి తీసుకొచ్చుకుంటారు కదా ఆడపిల్లని. అప్పుడు ఇంకా చీర పెట్టి పంపిస్తారు. తనతో ఏదన్నా కవర్ ఉందా అండి? తను నిద్ర చేసి వచ్చేటప్పుడు ఇక్కడ నుంచి ఏ బట్టలు తీసుకెళ్ళకపోయినా అటునుంచి వాళ్ళ నాన్న తమ్ముడు ఉన్నారు కదా, ఏదో ఒక చీర కొని చేతిలో పెట్టి పంపిస్తారు కదా. లేదు, మళ్ళీ తను ఫోన్ చేసి డిమాండెడ్గా నువ్వు వచ్చి మా నాన్నతో మాట్లాడి నన్ను తీసుకెళ్ళని అనిందంట. అక్కడికి వెళ్ళిన తర్వాత ఏదో పెద్ద పెద్ద గొడవలు జరుగుతాయని అనుకున్నాడంట. అక్కడికి వెళ్ళిన తర్వాత ఏమీ లేదు, వాళ్ళు పనికి వెళ్ళే హడావుల్లో ఉన్నారు. ఏమేమో డ్రెస్ వేసుకుని తయారయ్యి చక్కగా చికెన్ అయితే వండింది, ఆ చికెన్ తినేసి వచ్చేసాను నేను అని చెప్తున్నావు. సరే, నువ్వు వాళ్ళ అక్క వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు ఇల్లు మొత్తం చూపించి వీడియో తీసి పెట్టావు కదా, మరి వాళ్ళ నాన్న వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు ఎందుకు నువ్వు తీయలేదు? అసలు ముందు ఇల్లు అనేది పక్కన పెట్టు, ముందు వెళ్ళగానే నీ కొడుకు ఒక 2 రోజులు నిన్ను చూడలేదు కాబట్టి ఏ విధంగా అసలు రియాక్ట్ అయ్యాడు, తన ఫేస్లో ఉన్న ఫీలింగ్ ఏంటి తెలియటం కోసమైనా నువ్వు వీడియో షూట్ చేస్తావు కదా. ముందు అసలు నీకు ప్రతి విషయము వీడియో తీస్తావు కాబట్టి ముందు అసలు వెళ్ళంగానే నా కొడుకు ఎలా రియాక్ట్ అవుతాడు నన్ను చూసి అని నువ్వు వీడియో తీసి ఆన్లో పెడతావు కదా, ఎందుకు పెట్టలేదు కెమెరా? తర్వాత నీ వైఫ్, మీ మామ, తమ్ముడు అంటే అమ్మే తమ్ముడు ఏ విధంగా రియాక్ట్ అయ్యారు అనేదైనా పెడతావు కదా వీడియో తీసి. సరే, వాళ్ళ హడావుడి వాళ్ళు ఉన్నారు, వాళ్ళు వెళ్ళిపోయారు. తర్వాత తను చికెన్ కూర వండింది, లేకపోతే కలిసి భోజనం చేసాము, కర్రీ ఎలా ఉంది, ఇదన్నీ కూడా చెప్తావు కదా వీడియోలో, మరి ఎందుకు చెప్పలేదు నువ్వు? ఆ తర్వాత తను ఏంటంటే చుట్టూ ఉన్న పరిసరాలైనా చూపించాలి కదా, ఇల్లు చూపించకపోయినా చుట్టూ ఉన్న పరిసరాలు చూపించాలి కదా, ఏమీ చూపించలేదు. అసలు తను పుట్టింటికి వెళ్తేనే కదా ముందు నువ్వు చూపించడానికి. ఎక్కడికి వెళ్ళింది లేదు, ఏమీ లేదు. వాళ్ళు స్కూటీ మీద వచ్చేటప్పుడు కూడా ఎలా ఉందంటే, బాబుని ఒక రౌండ్ అలా స్కూటీ మీద తిప్పి తీసుకొద్దాము, తను కూర్చోలేడు కాబట్టి నువ్వు పట్టుకొని కూర్చో లత వెనక మరలా అన్నట్టుగానే ఉంది. అలాగే అన్న భరణని నువ్వు బయట నిలబడి వీడియో తీయి అన్నట్టుగానే ఉంది. సో ఆ చివరికి వెళ్ళి వీధి చివరికి మళ్ళీ ఇటు వచ్చేటప్పుడు భరణ వీడియో తీస్తూ లత పుట్టింటి నుంచి వస్తుంది, మన కిట్టిగాడు తీసుకొస్తున్నాడు అని చెప్పాడనమాట. సో కానీ ఇక్కడ ముఖం ఎలాడేసుకుని అక్కడ ఏదో వాళ్ళు కొట్టి తనినట్టుగా పెట్టాడు కిట్టిగాడు. అక్కడ ఏమీ లేదు, అసలు వాళ్ళు ఏమనలే, నేనేమనలేదు, ఇలాంటి మాటలు అయితే చెప్పాడు. చికెన్ వండితే చక్కగా తిన్నాను, బాబుని తీసుకొని వచ్చేసాను. మరి వచ్చేటప్పుడు ఏందమ్మా బట్టలు మార్చుకోవడం తెలుసు, మరి నువ్వు వేసుకొని వెళ్ళిన బట్టలు తీసుకొచ్చుకున్నా అదైనా ఒక కవర్ ఉంటుంది కదా. సరే అది కూడా అక్కడ వదిలేసావు, ఏం ఉండకూడదా, మళ్ళీ మేము వెళ్ళినప్పుడు ఉపయోగపడతాయి కదా అనుకోవచ్చు. మరి తను ఒక చీరైనా పెడతారు కదా పుట్టింటి వాళ్ళు, తీసుకెళ్ళింది నిన్ను నిద్ర చేయించుకోవడానికే కదా. అంటే నువ్వే వెళ్ళావు, నువ్వు వెళ్ళింది నిద్ర చేయటానికే కదా. అంటే మీకు ఇది ఐడియా రాలేదా చీర పెట్టాలి వాళ్ళు? లేకుంటే వాళ్ళకి తెలియపోయినా, మగవాళ్ళు కాబట్టి వాళ్ళకి తెలియపోయినా మరి ఎవరినైనా పెద్దవాళ్ళని అడిగి, మరి చుట్టుపక్కల ఉంటారు కదా, మరి వాళ్ళైనా చెప్తారు కదా నీకు అబార్షన్ అయింది, వాళ్ళు చీర ఏదన్నా పెట్టి పంపించాలి అని. అసలు ముందు నిద్ర చేయించుకోవడానికి తీసుకువెళ్ళే వాళ్ళైనా, వాళ్ళకి కుదరపోయినా నీ హస్బెండ్ నిన్ను తీసుకువెళ్ళాలి అనుకున్నా కూడా మంచి రోజు చూసుకొని తీసుకెళ్తారు, వెళ్ళొచ్చు, నో ప్రాబ్లం. కానీ అసలు నీకు అబార్షన్ అయితేనేగా ముందు నువ్వు పుట్టింటికి వెళ్తేనే కదా. అసలు ఏదో మా ఆటో ఎక్కావు, ఆ చివరన మళ్ళీ దిగావు. ఆ ఆటో కూడా ఆ బరానా గాడే నడిపేది, అది చూపించలా. ఎందుకంటే మీకు ఆటో ఉంది కదా, చక్కగా ఆ మూలకు తీసుకెళ్ళాడు, తీసుకొచ్చాడు. మళ్ళీ బైక్ ఎక్కి ఆ స్కూటీ మీద పాపతో ఒక 4 రౌండ్లు వేసేసి షికారు సాయంత్రం దాకా చేసేసి లత కోసం వెతికాము అన్నట్టు. అంటే ఈరోజు బాబుని ఎలా షికారు చేయించారో ఆ రోజు పాపని కూడా అలా షికారు చేయించారనమాట. సో చల్లగాలికి తను కొంచెం జలుబు చేసింది, ఆరోగ్యం బాగాలేదు అంటే బాగా హెల్త్ పాడైపోతే ఎలా తమ్నేలు పెడతారో అలా తమ్నేలు పెట్టారు. కానీ పసిపిల్లల మీద కూడా మరీ ఇంత ఘోరంగా దారుణంగా అసలు తమ్నేల్స్ పెడితే అవి నిజమైతే ఎంత బాధ ఉంటుంది అసలు. ఒక్కసారి ఆలోచించు కిట్టు, అసలు నీ బిడ్డలే కదా, నీ బిడ్డల మీద మరీ ఇంత ఘోరంగానా అసలు వీడియోస్ తీసేది పాప మీద? మళ్ళీ బయట నుంచి వస్తూ వస్తూ ఏందో ఎన్ని కిలోమీటర్లు వెళ్ళి వచ్చినట్టుగా కాళ్ళు కడుక్కొని రావటము. ఓకే, వీధి చివరికి వెళ్ళినా పసిపిల్లలు ఉన్నారు కాబట్టి కాళ్ళు కడుక్కున్నారు, ఓకే, ఊరెళ్ళి వచ్చినట్టుగా అనిపించాలి కాబట్టి, ఏం కాళ్ళు కడుక్కోలేదు కాబట్టి బాబు ఉన్నాడు కాబట్టి నువ్వు కడిగావు. మళ్ళీ ఇంట్లోకి వచ్చిన తర్వాత నిద్రపోతున్న పాపను తీసుకొని ఇంకా అమ్మ ప్రేమ ఎలా ఉంటుంది అన్నట్టుగా నువ్వు సానుభూతి చూపిస్తున్నావు. కానీ నువ్వు మాట్లాడే మాటలు ఎలా ఉన్నాయో తెలుసా? డైలాగులు బట్టి పడితే ఎలా ఉంటాయి? నీకు ఒరిజినల్గా ఓన్గా నీ మనస్తత్వం నుంచి వచ్చిన మాటలు అయితే స్లోగా వస్తాయి. కానీ డైలాగులు బట్టి పడితే వచ్చే మాటలు ఫాస్ట్ ఫాస్ట్గా ఫాస్ట్ ఫాస్ట్గా మాట్లాడేస్తారు.
అసలు తన ఇంట్లోకి రాగానే ఏం మాట్లాడాలో అర్థం కాక ఉంటే వాళ్ళు అక్కడ కట్ చేసి ఇది మాట్లాడు అని వాళ్ళు చెప్తే అప్పుడు మాట్లాడుతుంది అనమాట. నీ మీద ప్రేమతో వచ్చానా ఏంటి, నా బిడ్డ మీద ప్రేమతో వచ్చానని ఎంత ఫాస్ట్గా ఆ డైలాగ్ చెప్పిందో తెలుసా అండి.
అదే కట్ చేసి మళ్ళీ వాళ్ళు చెప్పమంటే చెప్తుందనమాట. అంటే తను వాళ్ళు ఎలా డైలాగ్స్ చెప్పమంటే అలా చెప్తుంది. ఎందుకంటే తల్లి అయినా కూడా తన ఏజ్ ప్రకారం అయితే అంత పెద్ద మాటలు అయితే రావు, వాళ్ళు చెప్పమంటే చెప్తుంది. సో ఇంకా ఇక్కడ నీ మీద ప్రేమతో వచ్చానా, నా బిడ్డ మీద ప్రేమతో వచ్చాను అనే డైలాగు. అలాగే తను
పాల డబ్బాలతో పాలు తాగుతుంది కానీ అలాగే మీరు చూసుకోగలుగుతారు, బాబుని చూసుకోలేరు అని తీసుకెళ్ళాను అని ఫోన్లో చెప్పింది కదా. మరి కిటికాడు అన్నీ కూడా ఫోన్ రికార్డులు చేస్తాడు కదా, ఇది ఎందుకు చేయలేదు? లత ఇంట్లోకి రాగానే ఏం మాట్లాడాలో అర్థం కాక సైలెంట్గా ఉంటే వాళ్ళు వీడియో కట్ చేసి ఒక డైలాగ్ అయితే చెప్పారనమాట. ఆ డైలాగ్ ఏంటో తెలుసా? నీ మీద ప్రేమతో వచ్చానా ఏంటి, నా బిడ్డ మీద ప్రేమతో వచ్చానని చాలా ఫాస్ట్గా చెప్పింది. కానీ బరానా కూడా వెంటనే బిడ్డ మీద ప్రేమ ఉన్నట్లయితే వదిలేసి వెళ్ళకూడదు, పిల్లలు ఆగమైపోతారు అన్నట్టుగా మాట్లాడారు. సో వెంటనే ఆ బాబుని బరానాకి ఇచ్చేసి పాపను ఎత్తుకోవాలన్నట్టు నిద్రపోతున్న బేబీని తీసుకుంది. పాప నిద్రమత్తులో ఉన్నప్పటికీ కూడా కళ్ళు తెరిచి చూస్తూ ఉంది. తన తల్లి స్పర్శ ఎంత నిద్రమత్తులో ఉన్నా సరే ఒక బేబీ కనిపెడుతుంది. సో 2 రోజులు అవుతుంది కదా తన తల్లి స్పర్శ తగలక. మరి ఆ బేబీ నిద్రమత్తులో ఉండి కూడా కళ్ళు తెరిచి చూసింది. తన అమ్మ తన దగ్గర లేకపోయి ఉన్నట్లయితే ఆ నిద్రమత్తులో కూడా కళ్ళు తెరిచి చూసినప్పుడు నవ్వటం కానీ ఏడు మొహం పెట్టడం కానీ చేస్తుంది కదా. రెండూ చేయలేదు, అసలు రియాక్షనే లేదు. అంటే ప్రతిరోజు వాళ్ళ అమ్మ కనిపిస్తూనే ఉంది, ఏ పుట్టింటికి వెళ్ళలేదు. అసలు పుట్టింటికి వెళ్ళటానికి మంచి గడియలు చూసుకొని మంచి రోజు చూసుకొని వెళ్ళాలి. వాళ్ళు తీసుకెళ్ళలేకపోయినా తన భర్త తీసుకొని వెళ్ళి దిగబెట్టి రావటము, తను కూడా తనతో పాటు ఉండి ఒక రోజు నిద్ర చేసి, అలాగే వాళ్ళు పెట్టాలనుకున్న చీర చిన్నదైనా పెద్దదైనా ఏదో ఒకటి పెట్టి పంపిస్తారు. ఉత్తగా అలా పంపించరు. అసలు ఎక్కడికి వెళ్ళలేదు. ఉత్త అబద్ధాలు ఈ మాటలన్నీ కూడా. ఇంకా తన వీడియోస్ చూసేవాళ్ళు ఇవన్నీ నిజాలు అనుకొని నమ్మి అసలు మామూలుగా కాదు, అమ్మో వీళ్ళ ఇంట్లో ఇలా జరుగుతుందా అని చాలా ఎమోషనల్ గురవుతూ ఉంటారనమాట. సో ఇంక ఈరోజు వీడియో అయితే ఇదండి. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for.